అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని చిన్మయనగర్ సమీపంలోనే ఉన్న ప్రభుత్వ జేఎన్టీయూ విశ్వవిద్యాలయం నందు గురువారం సాయంత్రం 4 గంటల 10 నిమిషాల సమయంలో అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ను ప్రారంభించే అవకాశం ఉందని, అందులో భాగంగా జేఎన్టీయూ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్లో రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ను ప్రారంభం కోసం అన్ని రకాల ఏర్పాట్లు వేగవంతంగా పూర్తి చేయాలని సంబంధిత శాఖ అధికారులను జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో R&B SE Rajagopal, జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి ప్రతాప్ రెడ్డి, జిల్లా పరిశ్రమల శాఖ అధికారి శ్రీనివాస్ యాదవ్, DA Rajasekhar Reddy, R&B DE Bala Katamayya, ఏఈలు, ఇతర అధికారులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అయ్యో, ఆడ నుండి.